చాణక్య నీతి విద్యార్థులు ఇవి పాటిస్తే భవిష్యత్లో తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. చాణక్య నీతిలో ప్రస్తావించిన అంశాలను అనుసరించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే ఏ సమస్య నుంచి అయినా బయటపడొచ్చు. ముఖ్యంగా విద్యార్థులకు ఆచార్యుడిగా చాణక్యుడు బోధనలు నేటి తరం కూడా పాటించేలా ఉంటాయి. విద్యార్థి జీవితం విలువైనది, అందుకే దాని ప్రాముఖ్యతను అర్థం చేసుకోవాలి. చదువు పట్ల సీరియస్గా ఉండాలి. అజాగ్రత్త, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని చాణక్యుడు విద్యార్థులకు బోధించాడు. జీవితంలో అత్యంత ముఖ్యమైన ఈ దశలో ఏ చిన్న తప్పు చేసినా ఆ ప్రభావం జీవితం మొత్తం ఉంటుందని హెచ్చరించాడు చాణక్యుడు. అలాగే విద్యార్థులు చదువు పట్ల సీరియస్గా ఉండాలి. అజాగ్రత్త, చెడు సహవాసం మరియు సోమరితనం విద్యార్థి జీవితానికి అత్యంత హాని కలిగిస్తాయి. విద్యార్థుల జీవితం విలువైనదని చాణక్య నీతి చెబుతోంది. ఇది విద్యార్థి జీవితంలో ఒక ముఖ్యమైన దశ. ఇక్కడ ఒకసారి తప్పు చేయడం మొత్తం జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే విద్యార్థి జీవితం మొత్తం విద్యకు మాత్రమే అంకితం కావాలి. అప్పుడే తమ లక్ష్యాలను సులభంగా సాధిస్తారని బోధించాడు చాణక్యుడు. విద్యార్థి దశలో తప్పనిసరిగా అనుసరించాల్సిన విషయాలివే. సకాలంలో పనులు పూర్తి చేయాలి. టైం సెన్స్, చేయాల్సిన పనులు, ప్రాజెక్టులు సకాలంలో పూర్తి చేయాలి. ముఖ్యంగా విద్యార్థి దశలో వాయిదా అనే మాటకు అవకాశం ఇవ్వకూడదు. ఏ పని అయినా పూర్తి చేసేందుకు నిర్ణీత సమయం పెట్టుకున్నప్పుడే కెరీర్లో దూసుకెళ్లగలరు. క్రమశిక్షణ, డిసిప్లిన్. విద్యార్థి జీవితంలో క్రమశిక్షణ చాలా చాలా ముఖ్యం అని బోధించాడు ఆచార్య చాణక్యుడు. క్రమశిక్షణ లేని విద్యార్థులు కేవలం చదువుకునే దశలోనే కాదు, కెరీర్లో కూడా అస్సలు సక్సెస్ కాలేరు. క్రమశిక్షణ ఉన్న విద్యార్థులు పెద్దగా కష్టపడకుండానే తమ లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. చెడు స్నేహాలు, బ్యాడ్ ఫ్రెండ్స్. బాగుపడాలన్నా చెడిపోవాలన్నా నిర్ణయించేది మీ చుట్టూ ఉన్న స్నేహాలే. ఫ్రెండ్స్ ఉత్తములు, క్రమశిక్షణ కలిగిన వారు అయినప్పుడు మీరు కూడా అలానే ఉంటారు. మీ స్నేహితులు వ్యసనపరులు, సమయపాలన, క్రమశిక్షణ లేనివారు అయితే మీలో ఎన్ని మంచి లక్షణాలున్నా అవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. అక్కడి నుంచే మీ పతనం ప్రారంభమవుతుంది. అందుకే విద్యార్థి దశలో ఉండే స్నేహాలు మీ భవిష్యత్ను నిర్ణయిస్తాయని మర్చిపోకూడదు. వ్యసనాలకు బానిస కావద్దు. Don't be addicted to addictions. విద్యార్థి దశలో బాగుపడే విషయాలపై కన్నా చెడగొట్టే విషయాలపై ఎక్కువ శ్రద్ధ పెరుగుతుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మంచి కన్నా చెడే ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. అందుకే ఈ దశలో వ్యసనాలకు దూరంగా ఉంటేనే భవిష్యత్ వెలుగుతుంది. చెడు అలవాట్లు విజయానికి ఆటంకం మాత్రమే కాదు, శరీరాన్ని, సంపదను నాశనం చేస్తుంది.
ఇంటా బయట గౌరవం తగ్గిస్తుంది. ఎన్నో సమస్యలు, మరెన్నో అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సోమరితనం, లేజినెస్. విద్యార్థులకు సోమరితనం పెద్ద శత్రువు అని చాణక్య నీతి చెబుతోంది. సోమరితనానికి దూరంగా ఉంటేనే నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. దానికి అవసరమైన కృషి చేయగలుగుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.